Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో బాయ్స్ కలెక్షన్ అలానే మెన్స్ వేర్ కలెక్షన్ అనగానే మనకి గుర్తుకొచ్చే ఒకే ఒక్క షాపు గంగా ఫ్యాషన్స్ అండి. ఎందుకంటే మనకి జస్ట్ బాండ్ నుంచి మనకి మెన్స్ వేర్ వరకు కంప్లీట్గా ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వీరి దగ్గర షర్ట్ అండ్ ప్యాంట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. కిడ్స్లో అయితే మనకి వచ్చరికి విడిగా షర్ట్స్, విడిగా ప్యాంట్స్, అలానే మనకి ఆఫర్ షర్ట్స్, అలానే మనకి వచ్చరికి విడిగా బ్లేజర్స్, అలానే మనకి వచ్చరికి సెట్ వైజ్ షేర్వాణీస్, సూట్ మోడల్స్, అన్ని రకాల కిడ్స్ కలెక్షన్ నుంచి మెన్స్ వేర్ వరకు గంగా ఫ్యాషన్స్లో అయితే మీకు అవైలబిలిటీలో ఉంటాయండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ పెట్టాము, చాలామంది చాలామంది విజిట్ చేస్తున్నారు, ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేసరికి సీజన్ టైం, సీజన్ టైంలో ఇంకా ఆఫర్స్ అయితే సూపర్ అండి. ఇంతకుముందు మనం మెన్స్ వేర్ మీద ఎక్కువ వీడియోస్ అనేది చేసాము. అండ్ ఈసారి ఏంటంటే కిడ్స్ వేర్ కలెక్షన్ అనేది మీకు మెయిన్లీ చూపిస్తున్నాం. అంటే కిడ్స్ టు మనకి కిడ్స్ టు మనకి వచ్చేసరికి టీన్ వాళ్ళకి అనమాట. అంటే సిక్స్టీన్ ఎయిటీన్ వాళ్ళకి ఈ రోజు కలెక్షన్ అయితే ఉండబోతుంది. కానీ నెక్స్ట్ మీకు మెన్స్ వేర్ కూడా అయితే నేను రిలీజ్ చేస్తాను. కానీ వన్స్ అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్, ఇంత మంచి షాప్ అయితే మిస్ చేసుకోవద్దండి. అలానే మనకి వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి, ఏ బ్లాక్లో. అండ్ వీరి షాప్ నెంబర్స్ వచ్చేసరికి తొమ్మిది అలానే డెబ్బై ఒకటి, రెండు వీరివే అనమాట. తొమ్మిదిలో వచ్చేసరికి మనకి కిడ్స్ కలెక్షన్ అంతా ఉంటుంది. డెబ్బై ఒకటిలో వచ్చేసరికి మనకి మెన్స్ వేర్. ఇదిగోండి, ఎంతో దూరం అనుకుంటారేమో అని తొమ్మిది నుంచి మీకు డెబ్బై ఒకటిని కూడా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ షాప్కి ఎదురుగానే మీకు డెబ్బై ఒకటి కూడా ఉంటుంది. అంటే ఏంటంటే రెండు ఎదురెదురే ఉంటాయి, ఎంతో ఎంతో దూరం వెళ్ళనవసరం లేదు అని మీకు చెప్పడం అనమాట. Ganga fashions, Guntur Vaishnavi wholesale cloth market అండి. అండ్ మీరు కాంప్లెక్స్ నేమ్ కూడా గుర్తుపెట్టుకోండి. పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది, ఎదురుగా మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. అలానే మనకి ఏ బ్లాక్ అన్ని రకాల షర్ట్స్, అసలు జీన్స్ కానీ, జీన్స్లో కాటను, అలానే మనకి నార్మల్ జీన్సెస్లో కూడా మీకు ప్లస్ సైజెస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి. షర్ట్స్లో కూడా మీకు మీడియం సైజ్ నుంచి మనకు వచ్చేసరికి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు బ్రాండెడ్లో మీకు అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. వీడియోని మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకండి. ఈ రోజు కూడా మంచి ఆఫర్తో అసలు ప్యూర్ ప్యూర్ మనకు వచ్చేసరికి షోరూమ్స్లో దొరికే హెవీ బ్రాండెడ్ కాటను ఈరోజు మీకు ఆఫర్ ప్రైజ్లో ఇవ్వటం జరుగుతుంది. అలానే మనకి త్రిబుల్ నైన్కి త్రీ షర్ట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ హ్యూజ్ స్టాక్ అండి. మంచి షాపులు పరిచయం చేయడం నా నా బాధ్యత. మిస్ చేసుకోకుండా వాటిని అంటే యూజ్ చేసుకోవడం మీ రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఎవరైతే ఈ షాప్ని అయితే మిస్ అవ్వకండి. లేట్ చేయకుండా టుడే కలెక్షన్ వాచ్ చేద్దాము.
నమస్కారం madam. Ganga fashion house, Vaishnavi market, shop number nine seventy one. Christmas శుభాకాంక్షలు అందరికీ.
సో మన షాప్ ఏ కాంప్లెక్స్లో ఉంటుంది?
వైష్ణవి market madam.
Vaishnavi మార్కెట్లో ఏ బ్లాక్లో తొమ్మిదో నెంబరు, డెబ్బై ఒకటో నెంబరు మనవే, Ganga fashions.
ఆ, ఏ అవును madam, Fashion house madam. ఇవి క్రిస్మస్ సందర్భంగా థౌజండ్కు త్రీ షర్ట్ తెచ్చామండి.
ఓకే,
ఎన్ని మా వంద వంద యాభై మోడళ్ళు ఉన్నాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తామండి.
ఫుల్ స్టాక్ అయితే ఉంది.
Full stock madam.
So ఈ రోజు క్రిస్టమస్ ఆఫర్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్కి మనకి three saris, three shirts.
Three madam, nine shop, nine number షాప్లో three shirts షాప్ నెంబర్ నైన్లో మేడం.
Okay okay అండి. నైన్లో
ఆ, అలాగే సెవెంటీ వన్ బిలో వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ నుంచి సెవెన్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. అవును మేడం.
ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు షర్ట్స్ ఉంటాయి.
షర్ట్స్ ఉంటాయి మేడం.
ఓకే, మరి కలెక్షన్లోకి వెళ్దామండి.
ఆ, వెళ్దాం మేడం. ఉమ్. రా.
ఓకే, చెక్సా?
ఇదిగో మేడం, ప్రింట్ ప్రింటెడ్ అండి. టైప్స్, ఇదో కలరు, ప్లెయిను.
Dark colour, light colour checks, stripes, straight line, ఇది plain.
Stripes,
Okay, flowers flowers అసలు చూడండి ఎన్ని ఉన్నాయో ఎన్ని ఉన్నాయో బాబోయ్ బాబోయ్, ఎన్ని డిజైన్స్ ఎన్ని డిజైన్స్ ఎన్ని డిజైన్స్ ప్లెయిన్.
flowers, plus stripes,
ఓకే, అబ్బో మరి ఇవన్నీ అసలు ఏం సైజ్ అన్నా?
మొత్తం S to X L X L
S to X L వరకు, అంటే స్మాల్ మీడియం లార్జ్ ఎక్సెల్ వరకు.
X L madam. Double X L కావాలంటే కొన్ని ప్లేన్ వస్తాయి.
ఓకే
ఇది మేడం స్ట్రైప్స్, దీనిలో పది కలర్లు వస్తాయి, పది పన్నెండు కలర్లు, పన్నెండు కలర్లు వస్తాయి.
ఓకే అన్నా. ఆహా, ఈ లైన్లోనా? ఏవి ఎక్కడున్నాయి?
ఇదిగో మేడం ఇవన్నీ
ఓకే, ఇక్కడే పెట్టండి, ఇక్కడే చూసి. గ్రే కలర్ ఉంది, బ్లాక్ ఉంది, మెరూన్ ఉంది, పీచ్ కలర్ ఉంది, వైట్, లావెండరు, అలానే మనకి వచ్చరికి గ్రే, యాష్, పిస్తా షేడు, ఇవన్నీ కూడా లైన్స్ లో small, medium, large, X L, X L size వరకు ఉంటాయి.
వైట్ ఉంది. ఇదిగో మేడం ఈ ప్రింటెడ్ వచ్చేసి ఆ ప్రింటెడ్ వస్తాయి.
ఏమన్నా
చూస్తారా ఎట్లా వస్తాయి మీకు? ఇదిగో అవన్నీ
బ్యాక్ సైడ్ ప్రింటెడ్స్ అంటున్నారా?
ప్రింటెడ్
ప్లెయిన్ వెనక. ఓకే, వాటి సైజెస్ అవి కూడా పదిహేను S M L X L.
అవన్నీ అవి పదిహేను కలర్లు వస్తాయి. S M L X L
So next ఈ ప్లెయిన్లు ఏంటి?
ఆ ప్లేన్లు వస్తాయి మేడం మొత్తం. పైన ఉన్న ప్లేన్ మొత్తం వెయ్యి రూపాయలు మేడం.
ఆహా, ఈ ప్లెయిన్లు అన్నీ కూడా వెయ్యి రూపాయలకి మూడు.
ఒక యాభై S M L X L madam, యాభై కలర్లు వస్తాయి.
ఇవి sizes S M L X L. యాభై కలర్స్ అయితే ఉన్నాయి. ఆ లైన్స్, ఈ ప్లెయిన్స్, డిజైన్స్, ప్రింటెడ్స్ ఇవన్నీ కూడా small, medium, large, X L sizes. ఇంకా
ఇదిగోండి సిక్స్ ఉన్నాయండి, ముప్పై కలర్లు వస్తాయి.
ఏవి ఈ చెక్సా? నావీ బ్లూ కలరు అండ్ మనకి వచ్చేసరికి black, royal blue and green.
ఒకటిది అమ్మ
అటువి కూడానా?
మొత్తం మేడం చాలా స్టాక్ ఉంది, ఇంకా ఓపెన్ చేయాల్సిన వాడిది ఉంది.
అటువి కూడానా? ఓకే, ఇవన్నీ కూడా స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్.
అవును మేడం,
ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి థౌజండ్ కి త్రీ అనమాట.
అవును మేడం.
సో రెడ్ ఉంది అండ్ వైట్ ఉంది. ఓకే, ఒక షర్ట్ ఓపెన్ చేద్దామండి.
ఇదిగో మేడం చేస్తున్నాను.
గంగా ఫ్యాషన్స్ అండ్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మీకు షాప్ అయితే ఉంటుందండి.
ఇదిగోండి చూడండి,
షాప్ నెంబర్ ఏడు, షాప్ నెంబర్ తొమ్మిది, అలానే షాప్ నెంబర్ డెబ్బై ఒకటి, రెండు కూడా మనకి ఏ బ్లాక్ లోనే ఉంటాయి అనమాట.
మెరూన్ రెడ్ది చూడండి మేడం,
ఓకే అండి, చెక్స్ లో ఒకటి చూపించండి. Okay,
cotton hundred percent cotton, స్మూత్గా ఉంటుందండి.
pure cotton అయితే వస్తుంది. అండ్ ఈ లైన్స్ కూడా ఒకటి తీద్దామండి. ఈ ప్రింటెడ్ డిజైన్స్ కూడా, సో ఈ ప్రింటెడ్స్ కూడా డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో.
బ్లూ ఏమంటారా? ఇదిగోండి మేడం, ఇదిగోండి లెనిన్ స్టైల్లో
ఓకే ఓకే, ఎనీ త్రీ. మాకు డౌట్ ఏంటంటే ఇప్పుడు థౌజండ్ త్రీ అంటే దీనిలోనే తీసుకోవాలా, లేకపోతే దీనిలో ఒకటి దీనిలో ఒకటి, ఈ మోడల్లో ఏ మోడల్ అయినా ఒక మూడు తీసుకున్నా పర్వాలేదు.
లే ఏది ఏది కావాలంటే ఏ సైజు కావాలంటే ఆ సైజు అండి. అదొకటి అదొకటి అయినా తీసుకోవచ్చు మేడం.
ఇంకోటి ఏంటంటే ఎవరైనా కొంచెం అన్నదమ్ముళ్ళు ఉంటారు, బ్రదర్స్ ఉంటారు కదా, కొంచెం మీడియం సైజ్ ఒకటి, ఎక్సెల్ సైజ్ ఒకటి కావాలంటే అట్లా స్మా మీడియంలో రెండు తీసుకొని ఎక్సెల్ ఒకటి కావాలంటే కూడా ఇస్తారనమాట.
అవును మేడం, అట్లా కూడా ఇస్తాం మేడం, అట్లా కూడా.
ఓకే, చెక్స్ లో ఇంకొక కలర్ కూడా చూపిస్తున్నాము.
ఈ ఈ చాట్లో ఇరవై నాలుగు కలర్లు ఉన్నాయి.
ఇరవై నాలుగు కలర్స్ ఉన్నాయి ఇలాంటి వాటిల్లో. ఓకే ఓకే,
ఇప్పుడు ఆ టైప్స్ లో వచ్చేసి పద్నాలుగు కలర్లు వస్తాయి, అన్ని డిజిటల్ పద్నాలుగు కలర్లు.
వీటిలో పద్నాలుగు ప్రింటెడ్స్ లో కూడా వన్ అయితే ఓపెన్ చేసిద్దాము.
ఇది అమ్మ ఈ బ్లాక్ ఈ బ్లాక్ తీసే ఆ
ఏదైనా ఏదైనా ఓకే తీయండి, మీరు తీయండి.
ఇదిగోండి, చాలా కలర్లు ఉన్నాయండి.
ప్లెయిన్స్ కూడా ఉన్నాయి కదా. ప్లెయిన్స్ లో ఎన్ని చెప్పాము? ఆల్మోస్ట్ ఇవే కదండి కలర్స్.
కనీసం ఒక యాభై అరవై కలర్లు వస్తాయండి.
ఇది ప్లెయిన్ ఒకటి తీద్దామండి. ఓకే, ఇది ఆల్మోస్ట్ ఎక్సెల్ ఏమో, కొంచెం పెద్ద సైజ్ వచ్చింది.
ఇదిగో మేడం తీస్తాను ప్లేను. కనీసం ఒక యాభై అరవై కలర్లు ఉన్నాయి
సో ఇవన్నీ అసలు యాక్చువల్లీ ఇవన్నీ ఏంటండి?
మేడం. అవన్నీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ రేంజ్ అండి.
ఆహా, కిడ్స్ వేరు ఉంటుంది, కొంచెం మెన్స్ వేరు కూడా ఉంటుందా?
మెన్స్ వేర్ ఉంటుంది.
కిడ్స్ వేరు ఇవన్నీ కిందవన్నీ ఇవన్నీ కూడా మనకి కిడ్స్ వేర్లో డిజైన్స్ అనమాట.
అవి ఉంటాయి. రెండు బ్లేజర్లు తీసుకో.
సో ప్లెయిన్ లో కూడా ఒకటి తీద్దాము.
ఇదిగోండి మేడం,
Okay okay.
ఇదిగోండి మేడం, బ్లేజర్లు కూడా వస్తాయి ఎయిటీన్ ఇయర్స్ వరకు.
సో మనకి క్రిస్టమస్ కలెక్షన్ అండ్ మనకి ఆరు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల అదే బ్లేజరే.
ఇవి ఓన్లీ బ్లేజర్ మాత్రము ఆరు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు
అదే అదే క్రిస్టమస్ సందర్భంగా ఇవన్నీ కూడా మనకి క్రిస్టమస్ స్టాకు.
ఓన్లీ బ్లేజర్.
కొంచెం కింద దించండి, బ్యాక్ సైడ్ కలర్స్ కూడా కనిపిస్తాయి. అండ్ ఇవన్నీ కూడా బ్లేజర్స్. అంటే బాటమ్ రాదా?
ఆ బాటమ్ రాదండి, బాటమ్ మ్యాచింగ్ వేసేస్తాం,
అండ్ లోపల టీ షర్ట్ లైక్రా వచ్చి మనకి వచ్చరికి పైన బ్లేజర్ వస్తుంది, బ్లేజర్ వస్తుంది.
బ్లేజర్ వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి ఏ సైజెస్ అన్నారండి?
సిక్స్ నుంచి ఎయిటీన్.
ఎయిటీన్ వరకు ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ అవి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండొచ్చు?
ఇది ఇవి ఎంఆర్పి ఉందండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి.
ఆహా, ఒక్కొక్క మోడల్ మీద ఒక్కొక్క ఎంఆర్పి ఉంటుంది, వాటిని మన ten percent discount ఉంటుంది.
Ten percent ten or fifteen అంతే.
ఓకే.
బ్రాండెడ్ పీసులు అండి ఇవి. ఇవి వచ్చేసి వన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ వరకు వస్తాయండి.
ఈ చెక్సా వన్ ఇయర్ నుంచి
చెక్స్, ప్లెయిన్, ప్రింటెడ్ అన్నీ ఉంటాయి.
వీటి బాటమ్ ఉంటుందా, ఓన్లీ షర్ట్స్ ఏనా?
బాటమ్ కూడా ఉంటుందండి.
ఆహా, వీటికైతే ప్యాంట్ కూడా ఉంటుందండి.
ఇదిగోండి బ్రాండెడ్ వస్తుంది.
బ్లూ ఏ రాదు, ఏదో ఒకటి ఆపోజిట్ కూడా వస్తుంది.
ఇదిగో మేడం, ఇదిగోండి
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఏ సైజ్ నుంచి చెప్పారు?
One to ten.
One to ten years మనకి టీ షర్ట్ విత్ మనకి బాటమ్ వస్తుంది.
దీంట్లో కోట్ మోడల్ వస్తాయి, లాల్సీ పైజామాలు వస్తాయి, అన్నీ ఉంటాయండి.
ఓకే ఓకే అండి.
వాళ్ళకి ఏది కావాలంటే ఫోన్ చేస్తే మనం చూపించి రేట్ చేస్తాం, వాళ్ళు పంపించేస్తాము.
ఓకే అండి.
కలర్ పోతే piece to piece return,
Original cottons and colour పోతే piece to piece return, so అంత గ్యారంటీ ఇస్తున్నారు.
piece to piece return. అవును madam.
Okay, three to
Eight to fourteen, four to fourteen వస్తాయి కదా, fourteen sixteen, four to sixteen వస్తాయి.
ఆహాహా, అంటే నాలుగు సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాలు అంటున్నారా?
పదహారు సంవత్సరాల వరకు వస్తాయి.
Okay okay
five fifty rate అండి,
ఓకే. అంటే ఎందుకంటే ప్యూర్ కాటన్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కాటన్.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇదే మ్యాక్స్లో అయితే థౌజండ్ రూపీస్ అండి. దీంట్లో colour చాలా వస్తాయండి,
Okay okay ఓకే.
మంచి మంచి డిజైన్స్ వస్తాయండి.
మంచి మంచి డిజైన్స్ వస్తాయి. Four to sixteen.
Four to sixteen మీకు ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లు అండి, full guaranteed.
Okay okay okay. So చూడండి ఎన్ని రకాల డిజైన్స్, ఎన్ని రకాల డిజైన్స్.
దీంట్లో ఒక యాభై యాభై అరవై కలర్లు వస్తాయండి.
యాభై అరవై. ఇవి మనకి ప్రైస్ ఎంత చెప్పారండి?
ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఏదైనా షిప్పింగ్ అడిషనల్ సింగిల్ కూడా ఇస్తారనమాట.
సింగిల్ సెట్, సింగిల్ సెట్ అండి, ఫైవ్ Five fifty
pure cotton మనకి థౌసండ్ మ్యాక్స్కి అలాంటి షోరూమ్స్కి వెళ్తే థౌసండ్ వరకు ఉంటుంది వీటి ప్రైస్ పక్కా easy.
thousand అండి ఇది thousand eleven double nine hundred percent
Pure cotton అనమాట. ప్యూర్ కాటన్ మనకి వచ్చరికి సిక్స్ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ వరకు, four years నుంచి సిక్స్ sixteen వరకు ఉంటుంది.
four four to sixteen sixteen
సో చూడండి, మనకి number of number of designs అండి. నాలుగు సంవత్సరాల నుంచి మనకి వచ్చేసరికి నాలుగు సంవత్సరాల నుంచి మనకి ఇవన్నీ కూడా పదహారు సంవత్సరాల వరకు అనమాట. Number of colours, number of designs, pure cotton, pure cotton అయితే వస్తుంది. సో చూడండి ఎన్ని రకాల కలర్స్, మీకు సింగిల్ ఏది కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. ఇవన్నీ కూడా మ్యాక్స్ మ్యాక్స్లో ఇంకా ఏదైనా మ్యాక్స్ అనే కాదండి, ఇంకేదైనా షోరూమ్స్ లో అయితే వాటి ప్రైజే వేరు ఉంటుంది అనమాట. అదైతే గమనించండి. గుంటూరు మన వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని గంగా ఫ్యాషన్స్. అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ తొమ్మిది, అలానే మనకి షాప్ నెంబర్ డెబ్బై ఒకటి ఏ బ్లాక్ లో మీకైతే షాప్ అయితే ఉంటుంది. రియల్లీ ప్యూర్ కాటన్ అండి. అసలు ఇన్ని రకాల మీరు పట్టుకుంటే మీ బాబుకి ఇంకా మీరు ఏంటంటే షర్వాణీస్ అలాంటివి కూడా మీరైతే కొనరనమాట. ఎందుకంటే ఇంత హెవీ ప్యూర్ బాబు కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారండి. మేము ఇప్పటివరకే షోరూమ్ లోనే కొన్నాము అనుకునే వాళ్ళకి ఏంటంటే ఒక్కసారి కనుక మీరు వచ్చి చూసారంటే షోరూమ్కి ఇంకా వద్దురా బాబు, గంగా ఫ్యాషన్స్ కే వెళ్దాము, ఇంత తక్కువకి ఇస్తున్నారు కదా ఈ క్వాలిటీ అని మీరు కంపల్సరీగా అనుకుంటారు. వన్స్ మీరైతే విజిట్ చేయండి. మేము చెప్పేది ఏంటంటే సీజన్ టైంలో చాలా bulk of stock and bulk of collection అయితే ఉంటుంది. కంపల్సరీగా అయితే విజిట్ చేయండి అండ్ చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఖచ్చితంగా ఇన్వైట్ అయితే చేస్తున్నాం అనమాట. వీటిల్లో మీకు ప్లెయిన్సే కాదు, ప్రింటెడ్స్ అన్ని ఉన్నాయి. Printeds, flower weavings, checks and మనకి చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయి. బ్యూటిఫుల్ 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 అండి. Five fifty rupees only, five fifty rupees only అండి.
colour full guarantee
Nillu stripes నిలువు స్ట్రైప్స్
డార్క్లు వీటిలో లైట్లు, స్ట్రైప్స్, లైట్లు, అది కూడా Colour మాత్రం ఫుల్ గ్యారంటీ అండి.
colour full guarantee.
కాటన్ అంటే ఏమన్నా కలర్ పోతుందన్న స్మాల్ డౌట్ ఎక్కడైనా ఉంటే మీరు చెక్ పెట్టేసేయండి. అసలు అలాంటిది ఏమీ లేదు. Full guarantee, full washable, pure cotton and comfortable comfortable heavy heavy material అనమాట. కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. అండ్ సిక్స్టీన్ ఇయర్స్ బాబు వరకు కాలేజ్ గోయింగ్, ఇటు స్కూల్ నుంచి కాలేజ్ గోయింగ్ వరకు కూడా అందరికీ కవర్ అవుతాయి ఈ కలెక్షన్ మాత్రము. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము.